నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఏపీలో ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఉన్న సమస్యకు A P deputy C M Pawan Kalyan check పెట్టారు. ఇన్ని సంవత్సరాల ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా లేదా అని ఎదురు చూసిన రైతులకు, అలాగే సామాన్య జనానికి ఎప్పుడైతే అటవీ శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎంతో పాటు అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారో వెంటనే పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం, దాని అమలు కోసం ఆయన చేసిన తీరు, అలాగే అమలే కాదు వెంటనే అదంతా పురోగతితో ముందుకు వెళ్ళడానికి ఆయన ప్రయత్నించిన తీరు, ఈరోజు ఏపీలో జనాలు పవన్ కళ్యాణ్కి జన నీరాజనం పడుతున్నారు. ఇంతకు ఆయన ఏం చేశారు అనే విషయం మీ అందరికీ తెలిసిందే. కర్ణాటక నుంచి నాలుగు కుంకి ఏనుగులు ఏపీకి వచ్చాయి, వస్తున్నాయి. మదపు టేనుగుల దాడులను అడ్డుకునేందుకు కుంకి ఏనుగులను ఉపయోగించనున్నారు. అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వెంటనే కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి ఈ కుంకి ఏనుగులు నాలుగిటిని కర్ణాటక నుంచి ఏపీకి రప్పించారు. ఈ నేపథ్యంలో అసలు ఈ కుంకి ఏనుగులు అంటే ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మీకు పూర్తి అప్డేట్స్ అందిస్తా. కర్ణాటక ప్రభుత్వం దేవా, కృష్ణ, అభిమన్యు, మహేంద్ర అనే నాలుగు కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్కి అప్పగించింది. వీటిని పలమనేరులోని ఎలిఫెంట్ హబ్కు తరలిస్తారు. కర్ణాటకకు చెందిన మావటీలు రెండు నెలల పాటు కుంకి ఏనుగులతో ఉండి ఆంధ్రప్రదేశ్ మావటీలకు వాటి సంరక్షణ తదితర అంశాలపై శిక్షణ ఇవ్వనున్నారు. కుంకి అంటే అర్థం ఏంటి అంటే పార్షియన్ పదం నుంచి వచ్చింది ఇది. కుమక్ అనే పార్షియన్ పదం నుంచి కుంకి ఉద్భవించింది. కుమక్ అంటే పార్షియన్లో సాయం అని అర్థం. బెంగాల్ నుంచి తమిళనాడు వరకు ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలలో కుంకి ఏనుగుల వినియోగం ఎక్కువ. కుంకి ఏనుగులు ఏం చేస్తాయంటే ఏపీలోని సరిహద్దు ప్రాంతాలలో గజరాజుల సంచారం ఎక్కువ. ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు వంటి జిల్లాలలో ఏనుగుల సంచారం అధికం. అడవి ఏనుగుల గుంపులు గుంపులుగా అడవిలో నుంచి వచ్చి పంట పొలాలపై పడి నష్టం కలిగించే ఘటనలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. కొన్ని సందర్భాలలో ఊర్లోకి కూడా ప్రవేశించి దాడులు చేస్తున్న ఘటనలు అప్పుడప్పుడు చోటు చేసుకుంటున్నాయి. గడిచిన ఇరవై ఏళ్లుగా ఈ సమస్య ఏపీ సరిహద్దు ప్రాంతాల వాసులను వేధిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కనుగొనాలని పవన్ కళ్యాణ్ ప్రత్యేక చొరవ తీసుకున్నారు. కుంకి ఏనుగులను ఏపీకి అప్పగించేలా కర్ణాటక ప్రభుత్వంతో చర్చలు జరిపారు. ఈ చర్చలు ఫలించి కుంకి ఏనుగులు ఏపీకి వస్తున్నాయి. అడవి ఏనుగులను అడ్డుకొని తరిమి కొట్టేలా కుంకి ఏనుగులకు ప్రత్యేక శిక్షణ అందిస్తారు. ఎక్కడైనా అడవి ఏనుగుల గుంపు దాడికి దిగితే కుంకి ఏనుగులను అక్కడ రంగంలో దింపుతారు. ఏనుగుల గుంపును అడ్డుకోవడంలో, వాటిని తరిమి కొట్టడంలో కుంకి ఏనుగులకు ప్రత్యేక ట్రైనింగ్ ఇస్తారు. అలాగే గాయపడిన లేదా అడవిలో ఎక్కడైనా చిక్కుకున్న అడవి ఏనుగును రక్షించడానికి కూడా కుంకి ఏనుగులను ఉపయోగిస్తారు.
మగ ఏనుగులనే కుంకీలుగా ఎందుకు ఉపయోగిస్తారు? సాధారణంగా మగవాటిని ఎందుకు ఎంపిక చేస్తారు? మగ ఏనుగులు మాత్రమే అడవిలో ఒంటరిగా తిరుగుతుంటాయి. అలాగే కుంకి ఏనుగులుగా వ్యవహరించాలంటే బలంగా, శారీరకంగా దృఢంగా ఉండాలి. భారీ వస్తువులను మోసే పనులను, అటవీ ప్రాంతాలలో రవాణాకు వీటిని ఉపయోగిస్తారు. దీంతో బలంగా ఉండే మగ ఏనుగులను మాత్రమే చిన్నప్పుడే కుంకి ఏనుగులుగా ఎంపిక చేసి కొన్ని నెలల పాటు శిక్షణిస్తారు. ఆ తర్వాత మాత్రమే కుంకి ఏనుగులుగా ఆపరేషన్ల కోసం ఉపయోగిస్తారు. మదపుటేనుగులను అడ్డుకొని అడవిలోకి తరిమి కొట్టేందుకు వీటికి ప్రత్యేక శిక్షణ ఇస్తారు. కుంకి ఏనుగుల ప్రత్యేకతలు: మనుషుల ఆదేశాలను ఖచ్చితంగా పాటించేలా కుంకి ఏనుగులకు ప్రత్యేక శిక్షణ అందిస్తారు. మహూత్ అంటే ఏనుగు సంరక్షకుడు ఇచ్చే ఆదేశాలను అర్థం చేసుకొని ఈ కుంకి ఏనుగులు పనిచేస్తాయి. ఈ ఏనుగులు మనుషులతో సన్నిహితంగా ఉంటాయి. అలాగే ఇతర ఏనుగులతో కూడా సామరస్యంగా కలిసిపోతాయి. సాధారణంగా ఆసియా ఏనుగులను కుంకి ఏనుగులుగా ఎంపిక చేస్తుంటారు. అయితే మగ ఏనుగులు మస్త్ అనే హార్మోనల్ దశలోకి వెళ్ళినప్పుడు చాలా ఆక్రోశంగా మారతాయి. ఈ సమయంలో అవి ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ఈ సమయంలోనే వాటికి శిక్షణతో పాటు నిగ్రహించడానికి అనుభవజ్ఞులైన మహత్లు అవసరమవుతారు. సో చూశారు కదా, ఇరవై మూడేళ్లుగా అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉంటున్న సామాన్య ప్రజలు పంటలతో పాటు గ్రామాల్లో నష్టపోతున్న తీరుకు చెక్ పెట్టాలి అనే ఉద్దేశంతో అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోగానే పవన్ కళ్యాణ్ గారు వెంటనే కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి నాలుగు కుంకి ఏనుగులను తీసుకురావడానికి ఆ లైన్ క్లియర్ చేశారు. కుంకి ఏనుగులు అంటే ఏంటి, వీటి వల్ల ఉపయోగం అంటే ఏంటి మీకు చాలా క్లియర్గా అర్థమైంది కదా. ఒక పక్క నుంచి ట్రైనర్ ఇచ్చిన ట్రైనింగ్ తోటి మదపు ఏనుగుల మదం అణచడంతో పాటు ఎక్కడైనా ఏనుగులు ప్రమాదంలో ఉన్నా వాటిని రక్షించడంలో కూడా ఇవి కీలక బాధ్యత పోషిస్తాయి. అన్నిటికంటే మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటూ మనుషులు చెప్పిన మాటల్ని అర్థం చేసుకొని వాటికి అనుగుణంగా పనిచేయగలుగుతాయి. ఇలాంటి నాయకుల అవసరం ఈరోజు ఖచ్చితంగా జనాలకు ఉంది. అసలు జనాల సమస్య ఏంటి అని తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్న వాళ్ళే నిజమైన నాయకులు. ఈ రోజు పవన్ కళ్యాణ్కి ఏపీలో జన నీరాజనం పడుతున్నారు. మరి మీరేమంటారు? పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ పనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.